అందరికీ చెప్పేది ఏమిటంటే, మాకు ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ ఎంత చేస్తున్నారో అంతే తీయమనేసి ప్రభుత్వం నుండి ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి. బట్ ఏంటంటే, ఇక్కడ చూస్తే ఒక షాపు చూస్తే ఒక షాప్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఒక 2 వీక్స్ ఇస్తాం. 25 ఫీట్స్ మీరే తీసుకొని మిగతావి మేము ఎప్పుడు మళ్ళీ ఆర్డర్ ఇస్తే అప్పుడు మీరందరూ సహకరించి తీయగలరని కోరుచున్నాను. ప్రస్తుతానికి మాత్రం మీకు ఒక 2 వారాలు మీకు ఇస్తున్నాను. పై అధికారులతో మాట్లాడండి. ప్రస్తుతానికి మాత్రం ఈరోజు మేము తొలగింపులు చేయడం జరుగుతుంది. ఈ 2 వారాలు మాత్రం మీకు ఇస్తాను. 25 మీటర్లు ఇటు, ఇటు 25, అటు 25. క్లారిటీగా వచ్చిన తర్వాత మళ్ళీ మేము రంగంలో దిగుతామనేసి పత్రికా మిత్రులందరికీ, అలాగే వ్యాపారస్తులందరికీ, షాప్ కీపర్స్ అందరికీ.
నేను ఇక్కడ మాజీ సర్పంచ్ సార్. ఓకే. ఇక్కడ తమ్ముడు ఎంపీటీసీ గారు. సో ఏంటంటే, మా అందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మేమందరూ కూడా ఏదో ఒక ఏదో బతుకుతాం మనల్ని నమ్ముకొని చాలా మంది మన ఊళ్ళో వచ్చారు.
సార్, కొంచెం సార్. మేడం గారు, కొంచెం.
మరి వాళ్ళు కూడా చిన్న చిన్న వ్యాపార నిమిత్తంలో రోజు పుట్టకూడి కోసమే. మన ముందే ఎస్ఐ గారు, మన ముందే ఈయన రోజు మీ అంకులే కానీ మన స్టేషన్లో తాతయ్య కానీ ఆయన బతికే పరిస్థితి అయితే లేదు. తాతయ్య బతికేవాడు. సో దయచేసి ఎంఆర్ఓ గారు, పెద్దలు, మీకు మేము మా సంఘం తరఫున మీరు ఇచ్చినటువంటి 25 ఫీట్స్ని దగ్గరుండి మా వర్తక సంఘం వాళ్ళు మేము క్లీన్ చేస్తామండి. నేనైతే మీకు చెప్పిన మీ ఫోర్స్ కూడా ఎవరు అక్కర్లేదు సార్, మేమే తీపిస్తాం. ఇక్కడ నుండి వెళ్ళి మీరు మాకు కనీసం మీరు మళ్ళీ నెక్స్ట్ కూడా మీ ప్రాసెస్లో వైడింగ్ రోడ్లు వచ్చినట్టయితే మేము స్వతహాగా
మీటర్స్ కాదు,
అదే పని మీద ఉన్నారు సార్.
మీరు మార్క్ ఇచ్చింది కూడా 25 అడుగులకే ఇచ్చారు.
మార్కింగ్ కూడా ఇచ్చింది. రెడ్ మార్కింగ్ ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాం సార్ మేము. అది కూడా క్లీన్ చేస్తాం సార్. దయచేసి ఒకసారి మమ్మల్ని పెద్ద మనసుగా అధికారి వర్గంగా ఒకసారి ఆలోచించి మా యొక్క వర్తకం నుండి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
3 అడుగులంటే 1 మీటర్.
దయచేసి మేము తర్వాత వచ్చినప్పుడు మాకు మళ్ళా నోటీస్ ఇచ్చి, సార్ ఇది మన రోడ్ వచ్చింది, ఇది మీరు ఇక్కడ నుండి మళ్ళీ తీయండి అంటే మేము ఈలోగా మేము ఇది మా యొక్క ఇది మేము చూసుకొని వెనకకి వెళ్ళడము.
సాయంత్రంలో 2 వీక్స్ అన్నారు కాబట్టి ఇంత హడావిడిగా చేసి మధ్యలో మళ్ళీ ఎందుకు ఆపుతాం? అధికారులు దృష్టిలో పెట్టే మనం చేసాము. అధికారులు చెప్పిన మాట తప్పకుండా వినాలి. అందుకాబట్టి దయచేసి మనకు ఈ ఎవరైతే రోడ్డు ఆనుకొని షాప్ కీపర్స్ ఉన్నారో 25 ఫీట్స్ స్వచ్ఛందంగా తొలగించుకోవాలని.
ఎప్పటికల్లా?
2 వారాలు.
25 అడుగులు కూడా 2 వారాలా?
సర్వేని కూడా
కాదంటే మేము మళ్ళీ కొడతాం కంపల్సరీ. కాదు, కాదు, వర్తక సంఘం వాళ్ళకి ఒక
గొడవలు పెట్టట్లేదు. మీరు ఇచ్చింది ఏది పేర్కొన్నారో అదే చేయండి అని అంటున్నాం. మేము
మేము అదే చెప్పాము.
ఈరోజు
ఒక దగ్గర తగ్గింపులు, ఒక దగ్గర ఎక్కువ చేయకండి.
అంటే గవర్నమెంట్ స్థలం రోడ్డు రోడ్డు ఇరువైపులా గవర్నమెంట్ స్థలం ఎంత ఉందో గవర్నమెంట్ కోర్టు ఆదేశాల ప్రకారము ఈరోజు ఎవిక్షన్ జరగడం మొదలైందండి.
సమానంగా చేయమన్నాం.
పెదబయలు మండలంలోని మన తహసీల్దార్ గారు, సర్వేయర్ గారు మన బౌండరీ, R&B boundary, government స్థలం బౌండరీ ఎంత చూపిస్తారో అంతవరకు ఆర్అండ్బి వాళ్ళు తీయడానికి మెషినరీ అంతా కూడా రెడీ చేసుకున్నామండి. వాళ్ళు చూపించిన ప్రకారం మేము ఆ స్థలాలను ఎవిక్ట్ చేస్తామండి.
మేడం గారు, అందరికీ నోటీసులు ఇచ్చారా?
అందరికీ తహసీల్దార్ గారు నోటీస్ ఇచ్చారు సార్.
ఓహో. ఇప్పుడు గతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ఏరో మార్క్ వేశారు. దానికి అతిక్రమించి తీస్తున్నారు కదా, దాని మీద చెప్పండి.
అతిక్రమించి అంటే సార్, లాస్ట్ టైం ఏమి ఇచ్చారో మనకు తెలీదు, ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను. ఇప్పుడు ఈ రోజు ఆ రికార్డ్స్ ప్రకారం ఎంత ఉంటుందో గవర్నమెంట్ స్థలము అంత తీయబడ జరుగుతుంది.
కానీ అది